తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర గీతం చిహ్నంలో మార్పులు చేస్తామంటున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి అనుమానాస్పదంగా ఉందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఆక్రమణ రాజుల చరిత్రకు ఇచ్చిన ప్రాధాన్యత మన దేశీయ రాజులకు ఇవ్వడం లేదని ఆరోపించారు. సంక్షేమ పాలన అందించిన భారతీయ రాజుల గురించి కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచే చిన్న చూపు ఉందన్నారు. భారతీయ రాజుల గుర్తులు వారసత్వ సంపదగా చూడాలన్నారు. వీరి గుర్తులను ఏమాత్రం చిన్నచూపు చేసినా ఉపేక్షించబోము అంటున్న ప్రకాష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి ప్రకాష్ రెడ్డి గారు, తెలంగాణ లోగో మార్పు కావచ్చు, పాట గురించి కావచ్చు, పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఏంటి, ఎట్లా చూడొచ్చు దీన్ని?
లోగో గురించి వాళ్ళు ఇంకేం బయట పెట్టలేదు, ఎట్లుంటుందో బయట పెట్టలేదు, ఏముంటుందో బయట పెట్టలేదు. బట్ లోగో విషయంలో మాత్రం మేము చాలా స్పష్టంగా ఉన్నాం. గతంలో కూడా చార్మినార్ను గోల్కొండ గో గోల్కొండ రాజుల యొక్క ప్రతీకగా కాకతీయ రాజుల యొక్క చిహ్నాన్ని కాకతీయ తోరణానికి కింద పెట్టినప్పుడు మేము ఖచ్చితంగా వ్యతిరేకించినాం. చార్మినార్ అనేటువంటిది ఉంటే ఉండింది, ఆ స్ట్రక్చర్ ఉంటే ఉన్నది, దాని గురించి అది ఎందుకు కట్టినరు, ఎప్పుడు కట్టినరు చర్చ కాదు. కానీ అది దురాక్రమ, ఈ దేశాన్ని పదాక్రాంతం చేయడం కోసం విదేశీ ఇన్వేడర్స్, ఖచ్చితంగా కుతుబ్ షాహీలు స్వదేశీ రాజులు కాదు, వాళ్ళు విదేశీ దురాక్రమణదారులని మేము భావిస్తున్నాం. కాబట్టి అది కుతుబ్ షాహీలు కట్టించిన, ఆసఫ్ జాహీల యొక్క గుర్తులుగా మిగిలిన ఇవన్నీ కూడా విదేశీ దురాక్రమణదారుల యొక్క గుర్తులు మాత్రమే. కాబట్టి ఆ గుర్తులను భారత స్వాభిమానానికి అవి వ్యతిరేకమైనవి కాబట్టి ఆ గుర్తులు ఉండకూడదు అనేది మా డిమాండ్. ఇప్పుడు కూడా మేము భారతీయ, అది మతానికి సంబంధించిన అంశం కాదు, ఇది మత కోణంలో చూడడం లేదు, చార్మినార్కు మతానికి సంబంధం లేదు. కుతుబ్ షాహీలు ఖచ్చితంగా దురాక్రమణదారులే, ఈ దేశాన్ని పరిపాలించడం కోసం వచ్చిన విదేశస్తులే. బ్రిటిష్ వాళ్ళు ఎంత విదేశస్తులో కుతుబ్ షాహీలు కూడా అంతే విదేశస్తులు. బ్రిటిష్ వాళ్ళు ఎంత విదేశస్తులో ఆసఫ్ జాహీలు కూడా అంతే విదేశస్తులు. బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా ఎంత పోరాట స్వతంత్ర పోరాటం జరిగిందో ఆసఫ్ జాహీ నిజాంల వ్యతిరేక పోరాటం కూడా అంతే విలువైనది. కాబట్టి వాళ్ళ చిహ్నాలు ఉండడానికి మేము ఒప్పుకోవటం లేదు. శాతవాహనుల కాలం నుంచి తెలుగుదనాన్ని ఉట్టిపడేటువంటి అనేకమైనటువంటి కళలు ఉన్నాయి, అనేకమైనటువంటి శిలలు ఉన్నాయి, శిల్పాలు ఉన్నాయి. తెలుగు జాతి గౌరవాన్ని ప్రతీకలుగా నిలిచినటువంటి అనేకమైనటువంటి గుళ్ళు ఉన్నాయి, అనేక తోరణాలు ఉన్నాయి. వాటన్నిటిని ఉంచాలని, వాటన్నింటి ప్రతీకగా తెలంగాణ చిహ్నం ఉండాలని.
ఆ రాష్ట్ర గీతంలో ఇవన్నీ రాచరిక చిహ్నాలకు సంబంధించి ప్రస్తావన కూడా ఉంది. ఇది పరస్పరం ద్వంద్వనీతిని బయటపెడుతుందని కేటీఆర్ అంటున్నాడు. ఇది దీనిపైన మీ స్పందన ఏంటి?
జనరల్గా నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నా కాంగ్రెస్ వాళ్ళకి, వాళ్ళు విదేశీ భావజాలంతో పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు, కానీ స్టాలిన్ కాలం నుంచి నేను ఈవెన్ కమ్యూనిస్టులు ఒక రకంగా హెగెల్స్, ఏంజల్స్ ఫిలాసఫీలు, డయలెక్టికల్ హిస్టారికల్ మెటీరియలిజంలో భావజాలంతో మాట్లాడిన వాళ్ళు కూడా చరిత్రను గుర్తు చేసుకున్నారు.
దేశ దురాక్రమణ చేసి ఇక్కడ రాజ్యం చేసినటువంటి రాజుల చిహ్నాలు అవసరం లేదు, కానీ మన పూర్వీకులు రాజులకు మాత్రము ఆ చారిత్రక చిహ్నాలు చేర్పడం మాత్రము అది తగదు. గతంలో కాకతీయ తోరణాన్ని అంటే తగిన ప్రాధాన్యం దొరకనప్పుడు మేము గళమెత్తాము, నినదించాము. ఇప్పుడు కూడా ఏదైతే ప్రభుత్వము మార్చాలనుకుంటుందో లోగో విషయంలో చూసిన తర్వాత మా అభిప్రాయాన్ని చెప్తాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం, కాంగ్రెస్ పార్టీ కా మాత్రం విదేశీ సంప్రదాయాన్ని అలాగే దేశాన్ని సంప్రదాయాన్ని అవమానించే విధంగా విదేశీ విదేశీ సంప్రదాయాన్ని అలాగే కమ్యూనిజం భావజాలంలో పడిన ఈ కాంగ్రెస్ దేశ అస్తిత్వాన్ని, దేశ చారిత్రక వారసత్వాన్ని అవమానిస్తుంది, గౌరవించడం లేదని మాత్రం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.